ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణం శ్రీకాళహస్తి కోర్టు ఆవరణలో పన్నెండవ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాస్ నాయక్ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో senior civil judge Baby Rani, junior civil judge Krishnapriya, court సిబ్బంది, బార్ కౌన్సిల్ మెంబర్లు, న్యాయవాదులు, పారాలీగల్ వాలంటీర్లు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీకాళహస్తి సబ్ జైలు ఆవరణలో సబ్ జైలు సూపరింటెండెంట్ శ్రీకాంత్ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సబ్ జైల్ పోలీస్ సిబ్బంది, ఖైదీలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ రవినాయక్ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ నరసింహులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణ చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ఆవరణ సీనియర్ అసిస్టెంట్లు హబీబుల్లా చేతుల మీదుగా జాతీయ జెండా ఎగరవేసి అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సిబ్బంది పాల్గొన్నారు. అలాగే పట్టణంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో మరియు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో జెండా ఆవిష్కరణ ఘనంగా జరిగింది.
भारत माता की जय! बोलो स्वतंत्र भारत की।